హాయ్, హలో, నమస్తే, welcome to B R K Women. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు astrologer, motivational speaker, psychology and ఆధ్యాత్మికవేత్త హరి రఘుప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi మా.
మ్యామ్, చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళ అవసరాన్ని బట్టి ఇంకా అప్పులు చేస్తూ ఉంటారు.
హ్మ్.
అప్పుల బాధ నుండి మనం బయటపడాలంటే ఎలాంటి మార్గాలు ఉన్నాయి?
చాలా నా చాలా మంచి క్వెషను. దీంతో చలోక్తిగా ఒకటి చెప్తా.
ఉమ్.
ఇప్పుడు పూర్వం అప్పు చేయాలంటే చాలా బాధపడేవాళ్ళు, భయపడేవాళ్ళు.
అవును. ఉమ్.
అమ్మో! అప్పా! నిద్ర పట్టదేమో, ఇలాగా అలాగా పరువుకి అనుకుని అంతగా అప్పులు చేసేవాళ్ళు కాదు. అప్పు మార్గాలు కూడా పుట్టేవి కాదు.
ఉమ్.
ఎవరైనా అప్పు అడగడానికి వస్తున్నారంటే పక్క నుంచి వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఇప్పుడు అప్పు పుట్టినంత సులువుగా ఏదీ పుట్టడం లేదు.
ఉమ్. అవును.
ఎలా అంటే రకరకాల మార్గాలొచ్చాయి. యాపుల ద్వారా, లేదా అంటే రకరకాల ఆహ్, అదేంటిది ఆహ్, బ్యాంకులు రకరకాల రుణాలు ప్రవేశపెట్టడం ద్వారా ఇలా అప్పు అనేది చాలా ఈజీ అయిపోయింది.
ఉమ్. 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 అవును.
అది తీర్చడానికి ఇంకొక అప్పు చేయడము, ఫ్యాషన్‌గా అప్పు చేయడము, స్టేటస్ కోసం అప్పు చేయడము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అప్పు చేయడంలో ఇన్ని రకాలుంటాయని ఇప్పుడిప్పుడే తెలుస్తోందనమాట.
ఉమ్.
అయితే ఆహ్, ఇప్పుడు అప్పు చెయ్యాలి అంటే చలోక్తిగా చెప్పేస్తాను. అప్పు చేసిన తర్వాత తీర్చేస్తే అయిపోతది కదా!
ఉమ్.
దానికి మార్గాలెందుకు?
ఉమ్.
అంటే సరే మామూలు సీరియస్‌గా ఇప్పుడు చెప్తాను. అప్పు చేసినప్పుడు అది ఎందు ఎందువల్ల చేయాల్సొస్తుందంటే కనుక ఒక వ్యక్తి జాతక చక్రంలో మంగళుడు అంటే కుజుడు కనుక మనకి తక్కువ నీచ స్థానంలో అంటే ఒక్కొక్కళ్ళకి థర్టీ పర్సెంట్ ఉంటుంది ఒక్కొక్క గ్రహానికి.
ఉమ్.
ఈ థర్టీ పర్సెంట్లో కనుక తక్కువ ఉన్నట్టయితే కుజగ్రహము మంగళుడు కనుక తక్కువ శాతం బలహీనము అంటారు కదా ఆస్ట్రాలజీ పరంగా.
అవును. ఉమ్.
ఎప్పుడైతే మంగళుడు బలహీనంగా ఉన్నాడో జాతకంలో ఆ వ్యక్తి అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇందాకంతా సరదాగా చెప్పుకున్నాం కానీ ఇప్పుడు సీరియస్గా ఆ జాతక చక్రంలో కనుక మంగళుడు నీచ స్థితిలో కానీ బలహీనంగా కానీ ఉంటే అప్పు చేయవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి ఏం చేయాలి అంటే ఎవరికైతే ఇలాంటి బాధలు పడుతున్నారో ఫస్ట్ అప్పుల బాధ తీర్చుకోవడానికి వాళ్ళ వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకోవాలి.
ఉమ్. ఓకే.
చేయించుకున్నప్పుడు ఎంత శాతము అది తక్కువ బలహీనంగా ఉంది అనేది కనుక చెక్ చేయించుకుని ఆ దానికి తగ్గ రెమెడీస్ ఏంటంటే కుజ ఆ గ్రహం బలంగా ఉండడానికి హోమాలు, జపాలు, దానాలు చేయించుకున్నట్టయితే.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఇక్కడ ఒక క్వశ్చన్ అడగచ్చు, ఏమనంటే అసలే అప్పుల బాధల్లో ఉంటే హోమాలు, జపాలు, దానాలు చేసుకోవాలా, చెయ్యాలా, చెయ్యగలమా అని కూడా అడగచ్చు.
అవును కదా మేడం. ఉమ్. అవును.
తప్పకుండా చేయాలి.
ఉమ్.
ఇప్పుడు పెద్ద భారము ఉన్నప్పుడు చిన్నది చేసి తప్పించుకుంటే అది ఈజీ అవుతుంది కదా.
ఉమ్.
కాబట్టి తప్పనిసరిగా చెయ్యాలి. ఇందులో డిస్కౌంట్ లేదు, అమెండ్మెంట్స్ లేదు.
ఉమ్.
అయితే దానితో పాటుగా అందరికీ ఆ స్తోమత ఉండదు కాబట్టి ప్రతి మంగళవారము మనము కొన్ని కొన్ని దేవతలు ఉంటారు.
ఉమ్.
అంటే మనకి ఆయుష్ని ఇచ్చే దేవతలు ఉన్నారు, ఆ దేవుళ్ళు ఉన్నారు, మనకి ఐశ్వర్యాలు కలిగించే దేవుళ్ళు ఉన్నారు, ఇలా బాధల నుంచి తొలగించే దేవుళ్ళు కూడా మనకి ఉన్నారు మన హిందూ ధర్మంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దీనికోసంగా మనకి ప్రప్రథమంగా పూజించవలసిన వాడు హయగ్రీవుడు. హయగ్రీవుడు జ్ఞానప్రదాత, దాంతోపాటు ఐశ్వర్యప్రదాత కూడా హయగ్రీవుడే.
హ్మ్.
హయగ్రీవుణ్ణి కనుక మనం ఉపాసన చేసినట్టయితే, ఉపాసన చేయలేము, సిద్ధి పొందలేము అంటే, సిద్ధి అంటే దాన్ని క్రమంగా చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు ప్రతి మంగళవారము ఓం హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే కొంత రెమెడీ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దీనితో పాటు మనకి రుణ విమోచక అంగారక స్తోత్రం ఉంది. అంటే మన పూర్వీకులు మనుషులు ఇలాంటి బాధలు పడతారని తెలిసే మనకి కొన్ని కొన్ని సులువులు ఇచ్చారు. అంటే సమస్యకు పరిష్కార మార్గాలు ఇచ్చారు.
హ్మ్.
ఎవరైతే తీవ్రంగా అప్పుల బాధలు పడుతున్నారో వాళ్ళు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని తప్పనిసరిగా మంగళవారం రోజు, శనివారం రోజు కనుక తలుచుకున్న, చదువుకున్నట్టయితే కనుక కొంత ఉపశమనం దొరుకుతుంది.
హ్మ్.
మరొక
అప్పులు అప్పులు చేసిన వాళ్ళకంటే అప్పులు ఇచ్చిన వాళ్ళే ఎక్కువ బాధపడుతున్నారు మేడం.
బాధపడి తిరిగి రాబట్టుకోలేమేమో అని భయం ఉంటుంది.
అవును. అవును. అవును.
అయితే ఇవన్నీ తీరిపోయి ఉపశమనం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
మూడొక మూడొక అంటే మూడవ ఉపాయం ఏంటంటే లక్ష్మీ నారసింహ స్తోత్రం కనుక చదివినట్టయితే రుణం తీరేందుకు మార్గాలు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మన రుణం తీర్చడానికి మార్గాలు కావాలిగా.
అవును.
ఆ మార్గాలు ఈ లక్ష్మీ నరసింహస్వామిని కనుక శనివారం రోజు తప్పనిసరిగా స్తోత్రం చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ, ఆ స్వామికి విన్నవించుకుంటే కనుక మార్గాలు దొరికే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
తద్వారా మనం రుణాలను తీర్చేసుకోవచ్చు.
అలా ఎన్ని డేస్ చేయాలి మేడం?
ఏదైనా మండలం రోజులు నలభై ఒక్క రోజు అంటే ఏ సిద్ధి పొందాలన్నా, ఏ కోరిక తీరాలన్నా, ఒక విత్తనం మొలకెత్తాలన్నా మనం ఒక సీడ్ పెట్టినప్పుడు దానికి ఒక టైం ఇవ్వాలిగా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
పెట్టిన వెంటనే రాదు కదా.
అవును.
అలాగే మేము ఒక రోజు గుడికి వెళ్ళి వచ్చేసాము, మాకు ఆ మార్గాలు కనపట్టలేదు అని మళ్ళీ గాబరా పడిన దానికన్నా నలభై ఒక్క రోజులు కంపల్సరీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చేసుకుంటే మనకి మార్గం అనేది కనబడుతుంది. ఈ ముగ్గురు దేవతలను మనము క్రమం తప్పకుండా చేసుకున్నట్టయితే అప్పులు తీరే మార్గాలు కనబడతాయి.
ఓకే.
అది ఆధ్యాత్మిక పరంగా. అయితే ఇక ప్రాపంచిక పరంగా చెప్పాలి అంటే కనుక ఆ అప్పు ఎంత శాతం తీసుకున్నాము అంటే, ఇప్పుడు ఎంతసేపు ఆధ్యాత్మికమే కాదు, మన లౌకికంగా కూడా చెప్పుకోవాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అందరూ ఆధ్యాత్మికం వైపు మంత్రాలు చదువుకోలేని వాళ్ళు కూడా ఉంటారు, గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళ కోసం ఏంటంటే ఎంత శాతం మన అప్పు తీర్చాము, ఎన్ని రోజులకి తీసుకున్నాము, టెన్యూర్ పీరియడ్ ఎంత, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అనేది బ్యాలెన్స్ చేసుకుని దాన్ని తీర్చే మార్గం కోసము త్వర త్వరగా తీర్చే, మనకి మరి జాబ్ లేదు మేము ఎలా తీర్చాలి అని కూడా క్వశ్చన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మాకు బిజినెస్ నడవడం లేదు మరి మేము ఎలా తీర్చుకోవాలి అని వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఏదో ఒక మార్గం దొరుకుతుంది.
హ్మ్.
ఆ దొరికిన మార్గంతో ముందు ఆ కష్టాన్ని తప్పించుకొని మిగిలిన సమయంలో దాన్ని ఎలా తీర్చుకోవాలి అనేది ప్రతిదీ స్కెచ్ వేసుకుని ఒక ప్లాన్ ప్రకారము చేసుకున్నట్టయితే తీరుతుంది.
హ్మ్. హ్మ్.
లేదు అంటే కనుక మనకి ఏమైనా బంగారం కానీ లేదా అంటే ఏదైనా ప్రాపర్టీస్ కానీ ఉంటే కనుక దాన్ని, అంటే ప్రాపంచిక పరంగా చెప్తున్నాను, లౌకికంగా సాంఘిక పరంగా చెప్తున్నాను, దాన్ని కొంతవరకు కట్ చేసి అంటే అమ్మేసో లేదా అంటే ఏదో చేసో ఈ ఎక్కువగా బాధించే అప్పుని తీర్చినట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేమో ఈ రకంగా ఆధ్యాత్మిక పరంగా అయితే ఆ రకంగా రెండు ఇవి ప్రత్యాయ మార్గాలన్నమాట అప్పు తీర్చుకునే విధానాలు.
మేడం, ఇప్పుడు మనం అప్పుల బాధ నుండి బయటపడాలంటే ఏ ఏ వారంలో మనం ఏ ఏ పూజలు చేసుకుంటే మంచిదంటారు?
Good question. అయితే శుక్రవారం రోజు ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తే సంపద వృద్ధి మార్గాలు కనపడతాయి.
హ్మ్.
ఇందాక మనం లక్ష్మీ నరసింహస్వామిని చెప్పాం కదా, సంపద వృద్ధి అయ్యే మార్గాలు కనపడతాయి.
హ్మ్. అవును. హ్మ్.
దాంతోపాటు మంగళవారం రోజు హనుమంతుణ్ణి ప్రత్యేకంగా రుణ విమోచన కోసము, రుణం నుంచి విముక్తి పొందేందుకు మంగళవారం రోజు హనుమంతుణ్ణి పూజించాలి.
హ్మ్.
దాంతోపాటు శనివారం రోజు ఆ శనిదేవుణ్ణి కనుక అంటే మనకి అప్పుల్ని క్రియేట్ చేసేటట్టుగాను, ఎప్పుడైతే మంగళగ్రహము బలం తక్కువగా ఉన్నదో, నీచ స్థితిలో ఉన్నదో, శనిదేవుణ్ణి కనుక పూజ చేసినట్టయితే అది బలం పెరిగేటట్టుగా ఉంటుంది, ఆదాయం వృద్ధి అయ్యేటట్టుగాను, అప్పులు తీరే మార్గం కూడా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
శని భగవానుడు కర్మకారకుడు, ఎక్కువగా బాధలు పెడతాడు.
హ్మ్.
ఆయన్ని పూజిస్తే ఈ మార్గాలు కనబడతాయి.
హ్మ్.
దీంతోపాటు భగవద్గీతలో ఏ ఆరవ అధ్యాయం కానీ పన్నెండవ అధ్యాయం కానీ మనము చదివినట్టయితే దానికి తగ్గ ఉపాయాలు తప్పనిసరిగా కనబడతాయి. అంటే భగవద్గీతలో ఆరు పన్నెండు ఈ అధ్యాయాలు కనుక ఇవి ఆధ్యాత్మిక మార్గంగా మనము తీర్చుకోవాలనుకుంటే ఇవి ఉపాయాలు.
ఓకే. హ్మ్. Okay, thank you so much madam. మంచి Information అందించారు.
Thank you.
అప్పుల బాధ నుండి బయటపడాలంటే చాలా చక్కటి పరిష్కారాలు వివరించారు madam. Thank you so much.
Thank you మా.